పన్నెండు కోట్ల ఈ నలభై ఎనిమిది లక్షలు.
బస్.
హాయ్, హలో, నమస్తే. నేను మీ జాదవ్, జనగొంతుక NEWS, కరీంనగర్. మనం ప్రస్తుతం తీగలగుట్టపల్లి పరిసర ప్రాంతంలో ఉన్నాం. మీరు ప్రస్తుతం చూస్తున్న రోడ్డు తీగలగుట్టపల్లి నుండి, నగునూరు నుండి రాణిపురం వయా కొత్తపల్లి వరకు ప్రభుత్వం ప్రధానమంత్రి సడక్ యోజన కింద నిర్మించిన ముప్పై ఫీట్ల రోడ్డు. ప్రస్తుతం చూడండి, ఈ రోడ్డు ముప్పై ఫీట్ల రోడ్డు అంటని are and B అధికారులు మరియు మున్సిపల్ అధికారులు నొక్కి వక్కానిస్తున్న సందర్భం. వాస్తవంగా ఇటు చూస్తే దేవాలయం. ఈ దేవాలయం అసలు సెట్ బ్యాక్ లేదు, పోయే పరిస్థితి కూడా లేదు. అయినా దేవాలయానికి సంబంధించిన స్థలం ఏదైతుందో ప్రస్తుతం మనం నిలబడ్డది దేవాలయ స్థలంలోనే నిలబడ్డాం. ఈ ఇక్కడ ఉన్న ఎవరైతే రియల్ ఎస్టేట్ ఆక్రమణదారులు ఉన్నారో వాళ్ళు దేవాలయ స్థలాన్ని కూడా కబ్జా చేసి ఈ రోడ్డు are and B road కిందకి వస్తుందని గ్రామీణ సడక్ యోజన కింద దీన్ని మంజూరు చేయించడం జరిగింది. ప్రస్తుతం ఈ రోడ్డు పద్దెనిమిది ఫీట్ల రోడ్డు అనుమతులు ఇచ్చిన ఏదైతే ఉందో వేసిన నెల రోజులకే ఇలా మొత్తం క్వాలిటీ లేకుండా ఉంది. కావున ఇది గమనించండి, ఇక్కడ ఎలాంటి పెద్ద వాహనం కూడా తిరగనికి ప్లేస్ లేదు. అలాగే ఎంత క్వాలిటీ అంటే రండి sir, two wheeler bike road మీద ఆపితే ఇగో ఇలాంటి చూడండి క్వాలిటీ ఎంత బాగున్నది ఈ రహదారిది, మీరు గమనించండి. అక్రమార్కుల దెబ్బకు దేవుడే వెనక్కు జరిగిన వైనం ఇది, మీరు చాలా గమనించండి. ఇది హిందువులకు ఎంతో విశిష్టమైన వృక్షం అంటారు దీన్ని. ఇది మేడి వృక్షం. ఈ వృక్షాన్ని కూడా మొత్తం రోడ్డులోకి వచ్చేసింది. అలాగే మీరు గమనించినట్టయితే ఈ మేడి వృక్షం కింద నాగదేవత అనే ప్రతిమ ఉన్నది. నాగదేవత ప్రతిమని కూడా రోడ్డు మధ్యలోకి తీసుకొచ్చి నాగదేవతని కూడా ఇక్కడ నుంచి పారదోలే ప్రయత్నాలు ఇక్కడ ఉన్న రియల్ ఎస్టేట్ బ్రోకర్లు చేస్తున్న వైనం. అలాగే దేవాలయానికి సంబంధించిన ఏదైతే నీటి వనరు ఉన్నదో బోరింగ్, అది ఎక్కడికి వచ్చేసిందంటే నడి రోడ్లోకి వచ్చేసింది. ఈ దేవాలయ నయానో భయానో బెదిరించి ఇదిగో చూడండి, ఈ కాంపౌండ్ వాళ్ళు వాళ్ళ ప్రోద్బలంతో నిర్మించిన కాంపౌండ్ వాళ్ళు, అంటే వారి హద్దు ఏదైతే ఉన్నదో వారి హద్దు వదులుకొని మరి ఈ నిర్మాణం చేపట్టిర్రు. ఒకప్పుడు ఈ నాగదేవత ప్రతిమ చుట్టూ పెద్ద పుట్ట ఉండే, కావాలంటే ఆ ఆనవాళ్ళు చూడండి, పుట్టకు సంబంధించిన మట్టి ఏదైతే ఉందో చూడండి. గత కొన్ని రోజుల క్రితం ఒక వృక్షాన్ని రోడ్డు మధ్యలోకి వస్తుందని బలవంతంగా తీసేసిన వైనం. ఉన్న ఈ రోడ్డు నాణ్యత వాస్తవంగా కాగితాల మీద ఇది పద్దెనిమిది ఫీట్ల రోడ్డుగా అభివర్ణించిండ్రు. వాస్తవంగా చూస్తే ఇది పన్నెండు ఫీట్లు వేసిన రోడ్డు. ఈ తారు రోడ్డు ఏదైతే ఉందో పన్నెండు ఫీట్లు ఉంటుంది. అటుపక్క ఒక ఫీటున్నర మట్టి, ఇటుపక్క ఒక ఫీటున్నర మట్టి పోసి మొత్తం పదిహేను ఫీట్లకు దీన్ని కుదించారు. వాస్తవంగా ముప్పై ఫీట్ల రోడ్ అనేది ఏదైతే ఉందో దీనికి రెండంతస్తు ఉండాలి. ఇక్కడ మీరు గమనిస్తే రెండంతస్తులు కాదు, అసలు పదిహేను ఫీట్లకు కూడా సరిగా లేదు. ప్రభుత్వ రికార్డులలోనేమో ముప్పై ఫీట్లు ఉన్నది, ఇక్కడ ఉన్న రియల్ ఎస్టేట్ బ్రోకర్ ఏమో ముప్పై మూడు ఫీట్లు అంటున్నారు. వాస్తవంగా రెండు వేల ఇరవై రెండు వరకు లేదా అంతకుముందు దీన్ని ఒక బండ్ల బాటగా గుర్తించారు. ఈ బండ్ల బాటని ఇవాళ ఇక్కడ ఉన్న ఈ కరీంనగర్ చుట్టుపక్కల ఏదైతే జనాభా పెరుగుదల దృష్ట్యా ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం పుంజుకున్న తర్వాత అక్రమార్కులకు పట్ట పగ్గాలు లేని పరిస్థితి. వాళ్ళు ఆడిందే ఆట పాడిందే పాటగా సాగుతున్న వైనం. ఎక్కడ వాళ్ళకు నచ్చితే అక్కడ వాళ్ళు కబ్జాలు ఎలా తప్పితే ఎలా అవసరం ఉంటే అలా ఈ చట్టాలతోటి వాళ్ళు ఆడుకుంటూ కాగితాల మీద ఒకటి కనబడేది ఒకటిగా నడుస్తున్నది. వీళ్ళు తానా అంటే అధికారులు తందానా అనే పరిస్థితి ఉన్నది. దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ సరైన విచారణ చేయాలంటని ప్రజలు కోరుకుంటున్నారు.
దిగుతుంది అటు.